Vidhatha media ప్రేక్షకులకి నమస్కారం. నవరాత్రి పూజా విధానంలో రెండవ ఆరాధ్యదేవి బ్రహ్మచారిణి గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. మామూలుగా పురాణాల ప్రకారము మనకి రెండవ రోజు brahmacharini devi అంటే తపస్సు, నియమము, బ్రహ్మచర్యము, నిత్యము నిమగ్నమై ఉండేటువంటి దేవి. ఈమె సతి పార్వతీదేవి యొక్క అవతారాల్లో ఒకటి. సతి తనను తను దహించుకున్న తర్వాత హిమవంతుని ఇంట్లో పుట్టినప్పుడు శైలపుత్రి రూపం తర్వాత తపస్సు చేసి పరమశివుణ్ణి పొందాలని సంకల్పిస్తుంది. ఆ తపస్సు రూపమే ఈ బ్రహ్మచారిణి. మనకి పురాణాల్లో ఇలా చెప్తూ ఉంటారు, పార్వతీదేవి ఏళ్ల తరబడి కఠోరమైనటువంటి తపస్సు చేసి కేవలం ఆకులు తిని జీవిస్తుంది అనమాట. తర్వాత గాలినే ఆహారంగా తీసుకుంటుంది. ఈ కఠిన తపస్సులో ఆమెకు బ్రహ్మచారిణి అనేటువంటి పేరు వచ్చింది. చివరికి ఆమె తపస్సు ఫలించి ఈశ్వరుడు ఆమెకి వరప్రసాదంగా లభిస్తాడనమాట. అందువల్ల ఈ దేవి తపస్సు, నియమము, భక్తి, ఆత్మ సాధనకు మనకి ప్రతీక. brahmacharini devi రూపాన్ని గమనించినట్టయితే అమ్మవారికి రెండు చేతులు కలిగి ఉంటుంది. కుడి చేతిలో జపమాల ఉంటుంది, ఎడమ చేతిలో కమండలం ఉంటుంది. ఆమె రూపము చాలా శాంతమై తపోనిష్టతో కూడి ఉంటుంది. చూడగానే మనసుని ఒక తాదాత్మ్యంలోకి తీసుకువెళ్తుంది అనమాట. వాహనం ఈమెకి వర్ణించబడలేదు. ఈమె ఎప్పుడు కూడా పాదయాత్ర చేస్తూ ఉంటుంది. ఆభరణాలు తక్కువగా, అలాగే తపస్సులో లీనమైనటువంటి సౌమ్య రూపము అమ్మవారిది. శక్తి, తపస్సు, అలాగే భక్తి, నియమము, ఈ మూడు శక్తుల్ని ఆమె కలిగి ఉంటుంది. అంటే తపస్సు శక్తి, భక్తి శక్తి, నియమ శక్తిని కలిగి ఉంటుంది అనమాట. ఈమె వద్ద సాధారణంగా ఆయుధాలు ఉండవు, జపమాల, కమండలం మాత్రమే ఉంటాయి. ఎందుకంటే ఆమె తపస్సులో ఉంటుంది కాబట్టి జ్ఞాన సాధనకి ఇవి ప్రతీకలు. వాహనం ఎక్కడ కూడా ఈమె వాహనాన్ని ప్రస్తావించలేదు. ఈమె నడకలోనే తపస్సు చేస్తూ ఉంటుంది అనమాట. అయితే మరి అమ్మవారి అలంకారం ఎలా? తెల్లటి వస్త్రాలు శాంతికి ప్రతీక, పూలు తెల్లజాజి పూలు, మల్లెలు, తెల్ల చామంతులు, ఆభరణాలు చాలా సాధారణమైన, ఎక్కువగా తపస్సును సూచించేటువంటి సరళమైనటువంటి అలంకారం. అమ్మవారికి పూలతోటి చాలా సింపుల్గా అలంకారం ఉంటుందన్నమాట. పూజా విధానంలో మనం కొన్ని నియమాలు పాటించాలి. ఉదయం స్నానం చేయడం, శుచిగా ఉండడం, గోమయంతో మంగళకరంగా అలుక్కోవడం, బియ్యపిండితో ముగ్గులు పెట్టుకోవడం, మామిడాకులు కట్టుకోవడం, కలశ స్థాపన చేసుకోవడం, దేవిని ఆవాహన చేసి పాలు, పెరుగు, తేనె, నెయ్యి, పండ్లు వంటి వాటిని నైవేద్యంగా సమర్పించడం, తెల్లని పూలని సమర్పిస్తూ పూజ చేయడం, జపమాలతో దేవి మంత్రాలను జపించడం. అయితే బ్రహ్మచారిణి దేవిని ఆరాధించే సమయంలో నియమం ఏంటంటే ఉపవాసం, సత్యవ్రతం పాటించడం, అబద్ధం చెప్పకుండా, చెప్పిన పనిని చేస్తూ మాట దాటేయకుండా ఉండడాన్ని సత్యవ్రతం అంటాం మనం.
అయితే భక్తులు కూడా తెల్లటి వస్త్రాలు ధరించాలి. దేవికి పూజించే సమయంలో తెల్లటి పూలు, జాజి, మల్లె, చామంతి వాటిలో తెల్లటి పూలని మనము వాడుకోవచ్చు. అబద్ధం చెప్పుకోవడం, కపటం చేయకూడదు. కోపం, లోభం, మదం, మోహం వంటి వాటికి చాలా దూరంగా ఉండాలి. అనారోగ్యకరమైనటువంటి ఆహారాలు, మద్యం, మాంసాదులు నిషిద్ధం. నియమాన్ని, వ్రతాన్ని భంగం చేయకుండా ఉండేలా చూసుకోవాలి. ఈ అమ్మవారిని ఆరాధించడం వలన విద్యా జ్ఞానము, ఆత్మస్థైర్యము, సహనము లభిస్తాయి. కుటుంబంలో శాంతి సౌఖ్యాలు ఏర్పడతాయి. జీవితంలో ఉన్నటువంటి అడ్డంకులన్నీ కూడా తొలగిపోతాయి. భక్తికి బలము, తపస్సుకి శక్తి కలుగుతాయి. దంపతులు సుఖ సంపద, సంతాన సౌభాగ్యం కలిగి చక్కటి జీవితాన్ని పొందుతారు. అయితే యోగ శాస్త్రం ప్రకారము బ్రహ్మచారిణి పూజ వల్ల స్వాధిష్టాన చక్రము, నాభి క్రింద ఉన్నటువంటి శక్తి కేంద్రము శక్తివంతమవుతుంది. ఇది సృజనాత్మక శక్తికి అలాగే భావోద్వేగాల నియంత్రణకు ఆధ్యాత్మిక బలాన్ని కలిగిస్తుంది. ఈ దేవిని ధ్యానించడం వలన మనకి మనసు తపస్సులో స్థిరమవుతుంది, ఆత్మ సాధనకి దారితీస్తుంది అన్నమాట. యాదేవి సర్వభూతేషు శక్తి రూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. అన్ని జీవరాశుల్లో శక్తి రూపంగా ఉన్నటువంటి ఆ దేవికి పునః పునః వందనం అని మనం ఈ శ్లోకం అన్నమాట. ధ్యాయాం త్వాం కనకాంగాం త్వాం బ్రహ్మచారిణీ భక్షిత జపమాల కమండలుశ్చ హస్తాభ్యాం భాసతే శుభ. కనక వర్ణంతో ప్రకాశించే బ్రహ్మచారిణి దేవిని ధ్యానిస్తున్నాను. ఆమె చేతుల్లో జపమాల కమండలం ఉండి సౌమ్యంగా అమ్మవారు ప్రకాశిస్తోంది. ఓం బ్రాం బ్రీం బ్రౌం బ్రహ్మచారిణ్యై నమః అనేటువంటి బీజ మంత్రంతో కూడా అమ్మవారిని జపించుకోవచ్చు. అయితే నవరాత్రి రెండో రోజున బ్రహ్మచారిణి దేవిని ఆరాధించడం వలన భక్తుడు నియమాన్ని, తపస్సుని, జ్ఞానాన్ని, సహనాన్ని, మానసిక శక్తిని కూడా పొందుతాడు. పురాణాల ప్రకారం శివుణ్ణి పొందడానికి పార్వతీదేవి తపస్సు చేసినటువంటి రూపం అన్నమాట. అయితే రెండో రోజున నియమనిష్టలతో ఈ అమ్మవారిని పూజించడం ద్వారా తెల్లటి వస్త్రాలు ధరించడం, తెల్లటి పూలతో, తెల్లటి పండ్లతో, పాలు ఇలాంటి వాటితో, రకరకాల పండ్లతో ఆరాధించడం వలన స్వాధిష్టాన చక్రం శక్తివంతమై విద్య, జ్ఞానము, భక్తి, దాంపత్య సుఖము, మానసిక స్థైర్యము అనేవి లభిస్తాయి. మీ అందరికీ కూడా brahmacharini devi యొక్క ఆశీస్సులు లభించుగాక. నవరాత్రి శుభాకాంక్షలు. నమస్తే.